గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. చిల్లకూరు మండలం ఇటీవల వల్లిపేడు గ్రామం నందు యాక్సిడెంట్లో చనిపోయిన పార్టీ కార్యకర్త పోలుబోయిన చిన్నయ్య కుటుంబానికి పార్టీ సంక్షేమ నిధి నుండి మంజూరు అయిన 5 లక్షల రూపాయల చెక్కులను పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ తానంకి నానాజీ గారితో కలిసి వారి కుటుంబానికి చెక్కును అందిస్తున్న డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
చాలా సంతోషం. ఎందువల్లంటే మేము గతం నుంచి కూడా బల్లోలు గ్రామ పంచాయతీలో ఓట్లు మా వాళ్ళు ఎంత కష్టపడి మా వినయరెడ్డి గారు కానీ, అలాగే ముందు మా కృష్ణారెడ్డి గారు కానీ, అలాగే మా వెంకటేశ్వర్లు కానీ, వెంకటేశ్వర వాళ్ళ మిస్సెస్ కానీ అందరూ కూడా శాయశక్తుల పనిచేసినప్పటికి కూడా బల్లోల్లో మాకు ఓట్లు శాతం చాలా తగ్గేది. కానీ ఆ గ్రామంలో ఏ గవర్నమెంట్లో పనిచేశారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో తప్ప ఇంక ఏ గవర్నమెంట్లో పనులు జరగల. ఎందుకంటే ఈరోజు ధైర్యం తెలియజేస్తున్నాం. గతంలో దుర్గాప్రసాదరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తప్ప మీ ఊర్లో ఒక్క సిమెంట్ రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవు. మన 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో కూడా మీకే తెలియాలి, మాకు తెలియదు. కానీ ఆడు ఎందుకు అట్లా ఓట్ల విషయంలో ఎందుకు పేదవాళ్ళు తప్పుదోవ పడుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఎందువల్లంటే మీకు పనిచేసే వాళ్ళకి ఓట్లు వేయాల, పనిచేయని వాళ్ళకి మిమ్మల్ని అడ్డం పెట్టుకుని సిలిక వ్యాపారం చేసే వాళ్ళకి ఓట్లు వేస్తే ప్రమాదంలో పడతారని చెప్పి అందరూ కూడా మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నా. గతంలో జరిగినటువంటి పనులన్నీ కూడా నేను శాసనసభ్యుడిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే మీకు పనులు జరిగాయి. అంతకుముందు బల్లి దుర్గాప్రసాదరావు శాసనసభ్యులుగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఆ రోజు కూడా పనులు జరిగాయి. వాళ్ళు లేకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లేకపోతే మీ ఊర్లో ఏం పనులు జరగవు. ఎందుకంటే చేసేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు, మమ్మల్ని ఉపయోగించుకుంటారు. మేము కూడా పొరపాట్లు చేశాం, గతంలో అనేక పొరపాట్లు చేశాం. కానీ మాకు కూడా ఒక గుణపాఠం కూడా మాకుంది. నేను యశ్వంత్ గారిని పార్టీలో చేరుస్తామని చెప్పి మా రాజశేఖర అన్న, సతీష్ రెడ్డి గారు చెప్పినప్పుడు నేను ఒకటే చెప్పా, యశ్వంత్ నువ్వు పార్టీలోకి ఆహ్వానిస్తున్నావు, నిజాయితీగా పార్టీకి పనిచేయి, గతంలోలాగా నన్ను మోసం చేయొద్దు. గతంలో నాకు మోసం జరిగింది, జరిగింది. మీ యొక్క పంచాయతీలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా నాతో ఉండి చివరి క్షణంలో అందరూ కూడా ఆ రోజు ఎలక్షన్ సంబంధించినటువంటి చెప్పకూడదు తీసుకొని వేరే పార్టీకి వెళ్ళిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ గుర్తు చేస్తున్నా. అది మంచి పద్ధతి కాదు. ఏదో నేను కూడా పేద కుటుంబం నుంచి పుట్టినవాడినే నేనే, కోటేశ్వర కుటుంబం నుంచి రాలా. మేము కూడా కష్టపడితేనే మాకు కూడా డబ్బులు వచ్చేది. ఊరికే మాకేమి మేము ఆడ సిలికా వ్యాపారాలు చేయలే, ఇంకో వ్యాపారాలు చేయలే. మాకు వచ్చేదానికి మా డబ్బులు తీసుకొని మీకు సహాయం చేయమంటే ఆ సహాయాన్ని వాళ్ళు తీసుకున్న పరిస్థితి కూడా వస్తుంది. గుర్తు చేస్తున్నాం మీకు. ఎందుకు చెప్తున్నా అంటే బాధ, ఆవేదన. అందుకే చెప్పా రాజశేఖరన్ కూడా, రాజశేఖరన్న యశ్వంత్ మనతో చేరుతున్నాడన్న, ఆ ఊరు పేదోళ్ళు చేరుతున్నారు. నాయకుల మీద నమ్మకం లేదు కానీ పేదోళ్ళ మీద అయితే నాకు నమ్మకం ఉందమ్మా. ఎందుకంటే ఈరోజు మీ పైన ప్రయోగించబడలే, మీరు పేదోళ్ళు, మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే మేము చేయము, నా ప్రాణం పోయినా చేయను, ఓట్లు వేసినా వేయకపోయినా. కానీ మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నాయకత్వంలో చలామణి అవుతున్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. కాబట్టి అర్థం చేసుకోండి. ఈరోజు అందరూ వచ్చారు, నిజాయితీగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. మీరంత నిజాయితీగా వచ్చారు, మేమంత నిజాయితీగా మీ గ్రామాల్లో పనిచేస్తాం. దాంట్లో రెండో మాట కూడా లేదు. మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత సునీల్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి, నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాకు మా నాయకత్వాలు వద్దు. మనకెవరైతే పనిచేస్తున్నారో, ఈ రాష్ట్రాన్ని ఎవరైతే బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని చెప్పి మనందరినీ కోరుతున్నా. ఎందువల్లంటే ఈరోజు తల్లికి వందనం, మీకు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 అకౌంట్లో పడిన విషయాన్ని కూడా సార్ గుర్తు చేస్తున్నా. అలాగే గ్యాసు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు, ఇప్పుడు ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే రైతులు ఉంటే, అంటే పేదవాళ్ళు ఉన్నారు పాపం, మీకు కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద మొదటి విడత 7,000 రూపాయలు పడిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే నిన్న ఆగస్టు 15 ఆడవాళ్ళందరూ కూడా ఉచిత బస్సు టికెట్ పెట్టకుండా ప్రయాణం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎస్టీలంటే, బీసీలంటే, మైనార్టీలంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ప్రేమ ఎక్కువ అని చెప్పి తెలియజేస్తున్నా.
సరే సర్లే కానీ నువ్వు ఒక చైర్ తెచ్చా వెనకాల. కాదు కాదు, వాళ్ళ ముత్యాలు ఉన్నాడు ప్రవీణ్ రెడ్డి.
తెలుగుదేశం పార్టీ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీకి ఒక సిస్టమ్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్త ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే ఏ పార్టీలో డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. మన పార్టీలో నారా లోకేష్ బాబు గారు 5 లక్షల రూపాయలు సాయం చేశాడు. అది మీ ముందే ఈరోజు వల్లిపల్లిలో కూడా చెక్కించిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా.
పట్టాబండి
ఎందుకంటే మీకు తెలియదు పాపం, మీకు ఎవరికి తెలియదు. ఎందువల్ల చెప్తున్నానంటే తెలిసిన వాళ్ళైతే కాదు పాపం, పేదవాళ్ళకి ఏం తెలియదు. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మోసం చేసే నాయకులు చాలా మంది ఉన్నారు మీ పక్కన చెప్పి నేను తెలియజేస్తున్నా. కానీ ఈరోజు ఇంతమంది పేదవాళ్ళు యశ్వంతుని నమ్మారు, యశ్వంతుని మేము నమ్మాం. నేను, మా నాన్నగారు, మా రాజశేఖర్ అన్న, మా సతీష్ రెడ్డి మేము నమ్మాం. కాబట్టి మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయరని చెప్పేటువంటి నమ్మకం నాకుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే అందరు ఎమ్మెల్యేలాగా ఏదో వచ్చేసారు, కండువాలు వేసాను, చంకలు కొట్టుకొని నాకు బల్లోలు బల్లోలు నా సరైన అయిపోయింది. నేను చెప్పను, అబద్ధాలు చెప్పను, నా వల్ల కాదు. నేను చెప్పేది ఏంటంటే రాబోయే రోజుల్లో మీరంత నిజాయితీగా నిలబడతారో అంత నిజాయితీగా మిమ్మల్ని అందరికీ ప్రాణం పెట్టి చూసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నా. దాంట్లో రెండో మాట కూడా లేదు, ఖచ్చితంగా చేస్తాం, చేయకుండా పరిస్థితి. ఎందుకంటే అందరికీ పెద్దలు ఇక్కడ మన గంగాప్రసాద్ సార్ ఉన్నారు, అలాగే మా నాని గారు ఉన్నారు, వేదిక మీద తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటారు. ఎందుకు చెప్తానంటే ఇక్కడ నాయకులు ఎవరు కోటేశ్వరులు కాదు, ఒకసారి చూసుకోండి, అంతా పేద మధ్యతరగతి వాళ్ళే. మేము వాళ్ళలాగా పెద్ద పెద్ద దుబ్బాలు వేసుకొని నోట్లో సిగరెట్లు పెట్టుకొని పెద్ద పెద్ద కారులో తిరిగే నాయకులు ఇక్కడ ఎవరు లేరు, ఒకరిద్దరు తప్ప. కాబట్టి మేము ప్రజలకి పేదవాళ్ళకి మోసం చేయం. ఏదైనా ఉంటే నిజం చెప్తాం, చేసింది పేదవాడు అవసరమైతే చేస్తాం. అంతేకాని మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ భూములకు సంబంధించి డబ్బులు తినేవాళ్ళు కేటుగాళ్ళం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మిమ్మల్ని అడ్డం పెట్టి దారి ఇప్పిస్తారని చెప్పి వాళ్ళ దగ్గర ఎస్కోల దగ్గర వాళ్ళ దగ్గర బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తినేవాళ్ళు కాదని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్పండి, మీకు చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్పాలా. చూడు, ఊరికి ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాం, కండువా వేసారు, మళ్ళీ రేపు కూడా ఉంటారు, కొంతమంది ఉంటారు. ఇప్పుడు మాకు వచ్చిన వాళ్ళు కొంతమంది మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గర చేరి మళ్ళీ ఫోటో పెట్టి మార్కింగ్ పెట్టి, అబ్బా మొన్న సునీల్ కుమార్ కండువా వేశాడు మళ్ళీ మాతో చేరే అని చెప్పి ప్రసాద్ రాయించే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే కొంత ప్రెస్ ఉంది ఈడ, అది రాస్తారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీ పైన రాజకీయం ప్రయోగించకూడదు. మీరు పేదోళ్ళు, మీరు నిజంగా పేదవాళ్ళు అంటే నిజాయితీ పరులు. కాబట్టి ఎవరెన్ని చేసినా బల్లంలో కాదు కానీ మిగతా ఊళ్ళో పేదవాళ్ళంతా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే కౌరువారిపాలెంలో మొన్న మీకు కరెంట్ లేదంటే నా దృష్టికి తీసుకొస్తే నేను మీ వినయరెడ్డి గారితో మాట్లాడా, మీ యశ్వంత్తో మాట్లాడి అది ఖచ్చితంగా వేయించమని చెప్పి కూడా వినయరెడ్డి గారు కూడా చెప్పారు. యశ్వంత్ సొంత డబ్బులు పెట్టి, ఆయన నా పైన చెప్పుండొచ్చు మీకు అబద్ధాలు, యశ్వంత్ సొంత డబ్బులు పెట్టి ఈరోజు మీకు కరెంట్ ఇప్పించాడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే డబ్బులు చాలా మందికి ఉంటాయి, కానీ పేదవాళ్ళకి పెట్టేటువంటి గుణం కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో మీ యశ్వంత్ ఒకటని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు బీసీగా ఉండి ఇంతమందిని ఇక్కడ గ్యాదర్ చేశాడంటే తమాషా విషయం కాదు ఇది. ఇది ఒక చరిత్రే. ఎందువల్లంటే మామూలుగా బీసీలకి అంత నాయకత్వం మీరు ఇక్కడ మీకు తెలుసు కదా మీ అందరికీ. కానీ ఈరోజు ఇంతమందిని తీసుకొచ్చారంటే మీతో ఆయన ఉండేటువంటి అప్రోచ్, మీరు ఆయనతో ఉన్నటువంటి ప్రేమ, అంతే తప్ప ఇంకోటి కాదని చెప్పి అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే యశ్వంత్ వచ్చినటువంటి యూత్ కూడా తెలియజేస్తున్నాను, బాబు మేము అండగా ఉంటాం, మేము అందరిలాగా అబద్ధాలు చెప్పేవాళ్ళం కాదు, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళం. ఏ విషయం ఉన్నా మీ ఊర్లో పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో రెండో మాట లేదు. అభివృద్ధి కార్యక్రమంలో కానీ సంక్షేమ కార్యక్రమంలో కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వెనకాడదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా గతంలో కూడా లోకేష్ బాబు గారి ఆ రోజు పాదయాత్రలో బల్లోలో బ్రహ్మాండం జరిగింది. ఏమైనా మా చందు నిజాయితీగా ఆ రోజు నాతో నిలబడి ఆ రోజు పాదయాత్ర చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. బాగా చేశాడు బల్లోల్లో. అందుకని నాకు అబ్బాయి అంటే ఇష్టం. 100 మంది ఏం చెప్పినా నాకు ఆ పిల్లవాడు అంటే ఇష్టం. ఎందుకంటే మాకు దిక్కు లేనప్పుడు నిలబడ్డాడు ఆ ఊర్లో. మాకు అప్పుడు ఎవరు లేరు, కానీ ఈరోజు ఇంతమంది ఉన్నారు మా తెలుగుదేశం పార్టీలో. మా కుటుంబంలో ఇంతమంది వచ్చి మేము కూడా మీ కుటుంబంలో ఉంటామని మాకు హామీ ఇచ్చారు. ఇంకా మాకు భయం లేదు. ఇప్పుడే మా జానకన్న చెప్పినట్టు చిల్లకూరు మండలంతోనే రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లో విజయ బేరి మోగాలని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఏదో వచ్చాం పోయినామని కాదు, ఖచ్చితంగా మీ మీ గ్రామాల్లో అభివృద్ధి చేసి చూపిస్తాం. ఊరికే మాటలు చెప్పేవాళ్ళం కాదు మేము. ఎందుకంటే మనం పనిచేసే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఈరోజు పేదవాళ్ళు చేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ ఈరోజు మా యశ్వంత్ మీద పూర్తి నమ్మకం మాకుంది. ఎందుకంటే మేము చెప్తున్నాం, ఎందుకంటే ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళు అంత నిజాయితీ పరులు. కాబట్టి మళ్ళీ అప్పుడప్పుడు చెప్తుంటారు వేదిక మీద తెలుగుదేశం నాయకులు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్సీపీ నుండి వచ్చి ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్ కాలా, బయట ప్రచారం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అని. ఆయన నేను ఓడిపోయిన ఎలక్షన్లో పద్ధతిగా పక్కాగా చేశాడు మాకు ఎలక్షన్ ఆడ. అది మీకు తెలియాలి పాత వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే కొంతమంది అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు బయట, రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్సీపీ కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి చేశాడు నా ఎలక్షన్స్ లో. నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మీ అందరికీ ఏమైనా చెప్పినా మీరు ఖండించండి. అట్లా ప్రచారాలు చేస్తే కుదరదు బయట చేరి. కాబట్టి ఆలోచించమని చెప్పి చేస్తున్నా. నేను గెలిచినప్పుడు నాతో ఉన్నాడు, ఓడిపోయిన నాతో ఉన్నాడు, మొన్న గెలిచినప్పుడు కూడా నాతో ఉండి మెజార్టీ తెచ్చారు. చుట్టుపక్కల అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. సర్పంచ్ గెలిపించిన మగోడు ఆ ఊర్లో, ఏమంత తేలికేం కాదు వ్యవహారం. ఊరికే మాటలు బయట చెప్పి ఇష్ట ప్రకారం చెప్తే కాదు. కాబట్టి సత్తా ఉన్నోళ్ళని మనం ఖచ్చితంగా గౌరవించాల్సిన పరిస్థితి మా మీద ఉంది. అలాగే పార్టీ తెలుగుదేశం అందరూ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను నేను, మీరు కూడా ఎక్కడ కూడా ఏమంటే మాట్లాడొద్దు. నేను ఎమ్మెల్యేగా నాకు తెలుసా ఎవరు చేశారో, నేను నిలబడి నేను ఇంటింటి తిరిగిన నేనే ఊళ్ళో, నన్ను ఎవరు తిప్పారో నాకు తెలుసా, నేను ఓడిపోయినప్పుడు నన్ను ఎవరు తిప్పారో నాకు తెలుసా ఆ ఊళ్ళో. కాబట్టి ఎవరో చెప్పారని చెప్పి ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే మీరు వాటిని మద్దతు ఇస్తే మాత్రం ఇబ్బంది అవుతుందని చెప్పి మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి పార్టీలో ఎవరు పనిచేస్తే వాళ్ళకైతే ప్రాధాన్యత ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. మేము పార్టీలో పనిచేస్తున్నాం, మాకేం గుర్తింపు లేదంటే నువ్వు చేసిన పనిని బట్టే గుర్తింపు. నువ్వు పని చేయకుండా ఊరికే ఆ పేరు ఈ పేరు చెప్పి మేము అంది అంది ఇంత రావు ఇంత పొడుగు అంటే తెలుగుదేశం పార్టీలో కుదరదు. రేపు ఎమ్మెల్యే పని చేయకపోయినా ఎమ్మెల్యేని మార్చారు చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో మొహమాటం లేదు. సునీల్ కుమార్ ఎంత తిరిగినా మొహం నల్లంగైనా నువ్వు ప్రజలతో బాగలేకపోతే నువ్వు వద్దునైనా తప్పుకో, ఇంకో ఎమ్మెల్యే వస్తాడని చెప్తాడు. మేమేం చేయలేం, మేము తిరగబడలేం, మేమేం మాట్లాడలేం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిస్టమ్ అది. పేదవాళ్ళకి అందుబాటులో ఉండే ఎమ్మెల్యేనే ఆయన టికెట్ ఇస్తాడు. అంతేగాని పేదవాళ్ళని విభేదించి పేదవాళ్ళతో లేని ఎమ్మెల్యేకి టికెట్ ఇయ్యరని చెప్పి నేను తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీలో నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే దాన్ని శిరసావహించేదానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని చెప్పి మా పార్టీ నాయకులందరికీ నేను తెలియజేస్తున్నా. రేపు సునీల్ కుమార్ నీ కాదు టికెట్ పలానా వాళ్ళకంటే స్వాగతించి మొట్టమొదట నేనే ఉండి ప్రచారంలో పాల్గొంటాను తప్ప నేను అడ్డం వేసి అలిగి ఇంట్లో కూర్చునే వాడు కాదని చెప్పి పాత వాళ్ళకంతా కూడా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అర్థం చేసుకోండి, పార్టీకి పనిచేస్తే ఇంకా మంచి పదవులు వస్తాయి. మీరు పార్టీకి పని చేయకుండా నాకే లేదు నీకు లేదంటే అది కుదిరే పని కాదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. పార్టీలో ఎవరు పనిచేస్తున్నారో, మాకెవరు పనిచేశారో నాకు తెలుసు, నాని గారికి తెలుసు, రాజశేఖర రెడ్డికి తెలుసు, వెంకటేశ్వర రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి అర్థం చేసుకోండి, మీరు ఎక్కడ కూడా వేరే విధంగా వద్దు. మనకు అందరూ ఐక్యంగా ఉంటేనే పార్టీ, ఐక్యంగా లేకపోతే అందరూ ఇబ్బంది పడతారు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మీరు గ్రూపులు పెట్టుకొని గ్రామాల్లో మీరు మీరు మనసు పెట్టుకొని రాజకీయాలు చేస్తే అందరు నష్టపోతాం. అది అర్థం చేసుకోమని చెప్పి మా పార్టీ లీడర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ మనస్ఫూర్తిగా యశ్వంత్ గారిని తెలుగుదేశం కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా పేదవాళ్ళకి నేను యశ్వంత్కి చెప్పేది ఒకటే, పేదవాళ్ళకి అండగా నిలబడి యశ్వంత్ నువ్వు నాయకుడిగా ఎదుగుతావు, పేదవాళ్ళకి నిలవకపోతే మాత్రం నేను చెప్పలేను. కాబట్టి పేదవాళ్ళతో ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మేము చెప్పేది ఒకటే, మా వినయ్ రెడ్డి గారు ఇప్పుడు దాకా పోరాడి చొక్కాలు పట్టించుకొని ఎలక్షన్స్ లో బూతులు పెట్టినటువంటి మగవాడు మా వినయ్ రెడ్డి గారు. ఈరోజు మేము వినయ్ రెడ్డి గారు కూడా చెప్పాం మార్నింగ్, నీకు యశ్వంత్ అపకారి కాదు, యశ్వంత్ డిస్ప్యూట్ పెట్టుకోడు, యశ్వంత్ నీకు ఇబ్బంది ఉండదు యశ్వంత్ అని చెప్పి చెప్పాము. ఆయన కూడా నాకేం ఇబ్బంది లేదన్నా, పార్టీ కావాలి నాకు, పార్టీ కోసం ఎవరు వచ్చినా వాళ్ళతో కలిసి పనిచేద్దాన్ని సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మా వినయ్ రెడ్డి గారు చెప్పారు. ఏ విషయం వచ్చినా ఇద్దరు కలిసి మాట్లాడవలసింది కోరుతున్నాం. ఓసీల్లో మీరు లీడర్లు, బీసీల్లో ఆయన లీడర్లు, ఇంకా మా ఎస్సీలు అంతవరకు ఎదగల. కాబట్టి మీ ఇద్దరే దాన్ని చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా చందు ఏదైనా కానీ తొక్కేస్తారు మా చందుని వాళ్ళు. కాబట్టి మీరు జాగ్రత్తగా పేదవాళ్ళని చూసుకోండి. అలాగే ఎస్టీలు చాలా మంది మనం నమ్మి మనతో వచ్చారు ఈరోజు పాపం, ఆ ఊరు వాళ్ళందరూ కూడా వచ్చారు. ఎస్టీలకు కూడా నిజంగా నమస్కారాలు తెలియజేస్తున్నామా, మీరు ఇంత ధైర్యంగా వచ్చి ఈరోజు కండవా వేసుకున్నారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్ల చెప్తానంటమ్మా, పులివెందుల్లో మన ఎలక్షన్ జరిగాయి. గతంలో వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ పెట్టలా, ఎలక్షన్ పెట్టకుండా మనం నామినేషన్ వేస్తే తీసుకొని చింపేసేవాళ్ళు, ఏ గుణంగా ఎన్నికైపోయేవాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగే కడపలో ఉంటే మెట్టొకటి పులివెందుల సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఊరు, ఆడ ఎలక్షన్ జరిపించాం మనం. 11 మంది నామినేషన్లు వేశారు. వేస్తే మనకి 6,000 చిల్లర మెజార్టీ వచ్చింది, వైఎస్ఆర్సీపీకి 600 ఓట్లు వచ్చాయి. అంటే అర్థం చేసుకోండి, నిజంగా ఓట్లు జరుగుంటే, నిజంగా పేదోడు ఓట్లు వేసి ఉంటే ఖచ్చితంగా ఆడ కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలా. కానీ మన పరిస్థితి చూస్తే నిజాయితీగా ఎలక్షన్ జరిగితే వాళ్ళ అవతల డిపాజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ విధంగా మీ ఊర్లో కూడా మిమ్మల్ని భయపించి ఓట్లు వేయకుండా, ఓట్లు వేస్తే అన్న టీవీలో చూస్తాడు, అన్న సెల్లో కనిపిస్తుంది అని చెప్పి భయపించారు మనందరూ. నాకు తెలుసు అన్నీ కూడా. అవన్నీ నమ్మకండమ్మా. అట్టోళ్ళు ఏమంటే చెప్పండి, మనకి పోలీసు ఉంది, అలాగే ఎలక్షన్ కమిషన్ ఉంది, వాళ్ళకి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం. ఎవరన్నా మిమ్మల్ని భయపించి అయ్యేస్తాం ఇయ్యేస్తాం, మీరు వేసే ఓటు ఎవరికి కనిపించదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీ మనసులో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే మీ కుటుంబ బిడ్డలు చదువుకునేదానికి సహాయం చేస్తున్నారో, ఎవరైతే మీకు గ్రామాల్లో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నారో, ఎవరైతే 3000 పెన్షన్ ని గెలిచిన వెంటనే 4000 చేశాడో అలాంటి వాళ్ళకు ఓట్లేస్తే మనందరం కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటాం. అట్లా లేకుండా మీరు రకరకాలుగా పోతే మాత్రం పేదవాడు ఇబ్బంది పడితే, ఇప్పుడు దాకా పేదవాడు ఇబ్బంది పడిపోయే పరిస్థితుల్లో మీరు మంచి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారమ్మా. దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీ అభిమానం కూడా ఆ విధంగానే ఉంచండి. పేదవాడిని నమ్మే దాంట్లో మేము ముందుంటాం. పేదవాడి విషయంలో పేదవాడు తప్పు చేసినా ఏదో తెలియకుండా చేశాడని సమర్థించిన దాంట్లో మొదటిగా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ చిలుకూరు మండలం ఉన్నటువంటి నాయకులందరికీ నేను తెలియజేస్తున్నా, ఎక్కడ పనిచేసిన వాళ్ళ విషయంలో ఎక్కడ కూడా నేనైతే మర్చిపోయే పరిస్థితి లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు బయట వాళ్ళు ఎన్ని చెప్పినా నమ్మొద్దు, దయచేసి చెప్తున్నా. ఏమన్నా డిస్కస్ చేయండి, మీకేమైనా ఇబ్బందులు అయితే ఎమ్మెల్యే గారు మాకు ఇబ్బంది ఉందని చెప్పండి, ఇంట ఇన్నోను కాదు నేను. కాబట్టి మీ అందరూ బాగుంటేనే రేపు కూడా తెలుగుదేశం పార్టీ బాగుంటుంది. అంతేగాని మీరు ఊళ్ళో బాగాలేకపోతే మేము వచ్చి మీ ఊళ్ళో అజమాయిషి చేస్తే రేపు జరిగే పరిస్థితి కూడా నాకు తెలిసి ఏం జరుగుతుందో ఒకసారి అనుభవించున్నా ఓడిపోయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జరగకూడదు. మీరు కూడా పోయినసారిలాగా తప్పు చేయదని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ కేడర్కంతా కూడా మరొకసారి తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం దాదాపు 300-400 మంది బల్లోలు పంచాయతీ నుంచి ఇక్కడికి వచ్చారంటే ఇంకా మీరందరూ ఓట్లేస్తే గెలిచిపోయినట్టేనమ్మా. మీ కుటుంబాలు ఓట్లేస్తే చాలు, ఇంకేం మేము ఎత్తుకోబోలే.
మీరు అనుకుంటారేమో ఏదో యశ్వంత్ తీసుకొచ్చాడు, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, అది కూడా చెప్తున్నా. నా ఎలక్షన్స్ అయిపోయినాయి, నేను గెలిచిపోయినా. మీ పంచాయతీలో 400 మైనస్ ఎంత? 400 ఏందే మైనస్, అర్థం చేసుకోండి. అయినప్పటికీ అవన్నీ దిగమింగుకొని ఈరోజు సంతోషంగా నవ్వుతా మిమ్మల్ని అందరం కూడా కండవ వేసి ఆహ్వానిస్తున్నానంటే పేదోళ్ళు అంటే తెలుగుదేశం పార్టీకి అంత ఇష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక రోడ్డు ఉన్నా రెండు రోడ్లు ఉన్నా మీ గ్రామంలో వేసిన రోడ్డు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. అది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి మేము చేయగలిగాం. అంతేగాని మీ వాళ్ళు చెప్తారు మేమే ఇచ్చాం మేమే ఇచ్చాం, మీ తాతల డబ్బు పెట్టో లేదా మీ సొంత ఆస్తి పెట్టి మాకేం మీ ఊర్లో రోడ్డు ఇచ్చినా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తే మీ గ్రామాల్లో రోడ్లు పడ్డాయి. అంతేగాని మీ సొంత ఆస్తిలో ఖర్చు పెట్టి బల్లోలు ఎవరు రోడ్లు వేసినాయని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. కాబట్టి నమ్మొద్దు, ధైర్యం చేశారు, ఆ ధైర్యాన్ని నింపుకోండి. మీ ధైర్యానికి అండగా మేము ఉంటాం, మీరు చివరి వరకు మీతో ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ యశ్వంత్ వినయ్ ఇద్దరు అన్నాదమ్ములాగా అక్కడ మన తెలుగుదేశం పార్టీని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను తల్లి. జై హింద్.